Telangana ప్రజలకు నమస్కారం. నిన్న మనం చేసిన video this land belongs to G Narasimhareddy, trespassers will be prosecuted, 9666677792. ఇందులో ఒక నంబర్ ఏదో తప్పు పెట్టిందని ఏదో అంటుండే. ఇది స్థలం ఎవరిది? వైవి సుబ్బారెడ్డి వాళ్ళ భార్య ఎవరైతే మొన్న ఎఫ్ఐఆర్ నమోదు చేపించిందో గచ్చిబౌలి పోలీస్ స్టేషన్లో ఆమెకు సంబంధించినటువంటి ల్యాండ్ ఇది అని చెప్పి వాళ్ళు చెప్పిండ్రు. వాళ్ళ దగ్గర డాక్యుమెంట్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయని వాళ్ళు చెప్పిండ్రు. అయితే ఇప్పుడు కాంగ్రెస్ లేవనెత్తున్న ఇదేంటంటే ఈరోజు Narasimhareddy అనేట ఆయన ఎవరైతే జర్నలిస్ట్ ఉండో కాంగ్రెస్ పార్టీ కార్యకర్త లెక్క మాట్లాడుతుండ్రు. వాళ్ళు ఏమంటుండ్రు అంటే వాళ్ళు అంటుండే ఏంటంటే, ఇక ఇలా రవిప్రకాష్ దగ్గర కూడా పనిచేసింది అంతా ల్యాండ్ ఫొటోస్, ఇవి ల్యాండ్ ఫొటోస్. వాళ్ళు ఏమంటుండ్రంటే రేవంత్ రెడ్డి అనుచరుడి 200 కోట్ల స్కామ్ తెరపైకి కాంగ్రెస్ కొత్త వాదన. ఆ 200 కోట్ల ఆస్తిపై వైవి సుబ్బారెడ్డి వద్ద కూడా డాక్యుమెంట్లు లేవని ఎదురుదాడి. అంటే వైవి సుబ్బారెడ్డి అనధికార ఆస్తి అని తెలిసే ఆ విలువైన భూమిపై Narasimhareddy కన్ను. వైవి సుబ్బారెడ్డి ఆస్తిపై కన్నేస్తే ఎలాంటి ఆటంకాలు ఉండవని నరసింహారెడ్డిపై ఒత్తిళ్లు. అందుకే తన పేర డాక్యుమెంట్ సృష్టించుకున్న Narasimhareddy. అంటే వాళ్ళు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్పేది ఏంటంటే ఈరోజు వాళ్ళు ఇందులో మేము కబ్జా చేయొచ్చు, వాళ్ళ సరైన డాక్యుమెంట్స్ లేవు కాబట్టి మేము తీసుకుంటామని. అంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ కబ్జాదారులకు, కబ్జాకోర్లకు ఈరోజు సద్దులు కట్టే పని పైన ఉన్నది. కొండాపూర్లో రూపాయలు 200 కోట్ల భూమి వివాదం, వైకాపా ఎంపీ వైవి సుబ్బారెడ్డి ఆయన భార్యపై ఫిర్యాదు. అంతకుముందు వీరి ఫిర్యాదుతో అనిల్ రెడ్డి అనే వ్యక్తిపై కేసు. హైదరాబాద్ అనిల్ రెడ్డి కాదు, కేసు పెట్టింది ఎఫ్ఐఆర్. కాబట్టి ఇక్కడ ఎందుకంటే ఈ మీడియా అంతా ఏది ఆంధ్రా మీడియా, ఆంధ్రా మీడియా మొత్తము వాళ్ళు ఎట్లా రాసుకుంటారంటే వాళ్లకు అనుగుణంగా రాసుకునే పరిస్థితులలో వాళ్ళు ఉన్నారు. మనం ఒకసారి నిన్న ఆల్రెడీ మనం ఎఫ్ఐఆర్ చూసినాము. ఆ పత్రికలో వచ్చింది ఏంది, వీళ్ళు చెప్తున్నది ఏంది. ఇంకో రాత్రి ఇంకో ఇందులో మనం చూసినాం. లాస్ట్ లైన్ ఒకటి చదువుదాము. Today the board is in the name of Anil Reddy. A Anil Reddy is removed and another board in the name of Narasimhareddy is erected with phone number. ఇంతకుముందు నేను చదివిన 966666227792. When the said phone number is called, no one responding. She request to take necessary action. FIR ఆమె పైన వాళ్ళ పైన బుక్ చేసిందంటూ పెట్టిండ్రు. అసలు నరసింహారెడ్డికి ల్యాండ్లలో ఏం పని?
Narasimhareddy చేసే డ్యూటీ ఏంది? Narasimhareddy అంటే ఆయన ఒక జర్నలిస్ట్ కదా. ఆ జర్నలిస్ట్ డ్యూటీ చేయాలి కానీ ఈ డ్యూటీ చేసుడు ఎక్కడిది? ఈయనకి ఇక్కడ ల్యాండ్ల పైన ఏం పని? వీళ్ళు చేయాల్సిన పనులేంది, వీళ్ళు చేస్తున్న పనులేంది ఈరోజు? కాబట్టి నేను ఒకటే అంటున్నా, ఈరోజు మీరు జర్నలిస్ట్ డ్యూటీ బంద్ చేసి మీరు పైరవులు ఏం పైరవులు చేస్తున్నారు మీరు? ఈ భూ పైరవులు ఇవన్నీ ఏంటి మీరు నడిపించేది అంతే ఏంది? మీరు ల్యాండ్స్ అన్ని దందాలు నడిపిస్తుందా ఈరోజు? దందాలా నడిపేది తెలంగాణ ప్రభుత్వం దందాలా? ఆ ప్రభుత్వం చేసి మేము సంపాదించద్దన్నట్ట. ఈరోజు మీరు మ్యాక్సిమం చూడండి, జర్నలిస్ట్ అనేటోళ్ళు ఇవాళ నా టార్గెట్ జర్నలిస్టులు. ఈ జర్నలిస్టులు ఏం చేస్తున్నారు, వీళ్ళ పని ఏంది, వీళ్ళు చేయాల్సిన పని ఏంది, చేయకూడని పని ఏంది? ఈరోజు ఈయనకేం పని? ఆయన డాక్యుమెంట్లు ఉంటాయి, ఉండయి, ఉంటే లేకుంటే కోర్టులలో చేసుకుంటారు, చట్టపరంగా వాళ్ళు కొట్లాడతారు. ఈ ఈ విలేకరు గారికి ఏం పని? ఈయన ఇంతకుముందు ఎవరితో పని చేసిండు, ఎవరితో పని చేసిండు, ఎవరితో పని చేసిండంటే మనం ఒకసారి చూద్దాం. ఆయన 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 చేసిన పని ఏందో కూడా ఒకసారి మనం చూద్దాం. ఆయన ఎవరితో పని చేసిండంటే ఈ పెద్ద మనిషితో చేసిండు. ఈ పెద్ద మనిషి ఛానల్లో పనిచేసిండు. ఎవరు? రవిప్రకాష్, TV9 Ravi Prakash ఛానల్లో చేసిండు. అవి కాకుంటే ఏమవుతుంది? ఈరోజు ఆర్టీవీ ఎక్కడికి వెళ్ళి వచ్చింది, వీళ్ళు చేస్తున్న దందాలేంది, ఏమేమి దందాలు చేస్తుండ్రు? ఆర్టీవీ కావేరీ సీడ్స్ ఎందుకు ఇచ్చింది నాకు ఆ ఛానల్ను? 40,000 SFT ఆ బిల్డింగ్ నాకు ఎక్కడికి వెళ్ళి వచ్చింది? చెప్పమని చెప్పండి, నోటు తెరవమని చెప్పండి. సేమ్ యదా బాస్ తదా ఈయన కూడా తయారైండు ఇప్పుడు రేవంత్ రెడ్డి చుట్టం పేరు చెప్పుకొని. నాకు ఇవాళ తెలిసింది, ఈయన అనేక మార్లు నా ఇంటర్వ్యూలు చేసే జర్నలిస్టులు వీళ్ళతో పనిచేసే వాళ్ళకి చెప్పి జడ్సన్ ఇంటర్వ్యూలు చేయొద్దు, నేను పెద్ద పెద్ద స్కాములు బయట పెడుతుంటే. ఎందుకంటే ఇలా రేవంత్ రెడ్డికి పేరు వస్తలేదు, రేవంత్ రెడ్డి బయట పెట్టింది ఏం లేదు, ఒక ఇంటికే కూడా బయట పెట్టలే. బీఆర్ఎస్ చేసిన అప్పుడు వాళ్ళు జరిగిన స్కామ్లల్లో ఒక్క స్కామ్ కూడా బయటికి కొత్తగా తీసి మాట్లాడింది లేదు. మాట్లాడితే మీరు 2 రోజులు ప్రెస్ మీట్ పెట్టాలి, నాకేయాలి, కథం క్లోజ్. ఇప్పుడున్న ముఖ్యమంత్రి అవి తప్ప ఆయన చేసింది ఏం లేదు. తీసుకుపోయి ఢిల్లీ వాళ్ళకు మేయా కృష్ణారెడ్డి అసొంటోళ్ళతోని, పొంగిరెడ్డి శ్రీనివాసరెడ్డి అసొంటోళ్ళతోని పైసలు ఇప్పియాలి, చేయాలి. సరే, ఇదంతా ఒక సబ్జెక్టు. ఇది ఈయన Narasimhareddy అనేట ఆయనకు ఈ ల్యాండ్లో ఏం పని, ఈ జాగాలో ఏం పని, ఈయన ఎందుకు పోయిండు ఇక్కడికి, ఈయన పేరు మీద బోర్డు ఎందుకు బాతుకున్నాడు, ఎవరి ధైర్యంతో బాతుకున్నారు? ఈరోజు జర్నలిస్టులు ఇవాళ చాలామంది మనం చూస్తున్నాము. ఇంతకుముందు రాజశేఖర రెడ్డి గారు పిఆర్ఓ రవిచంద్ అని ఉండే. ఆయన బ్యాక్గ్రౌండ్ ఏంటంటే అదివరకు ఎస్ఎఫ్ఐలో పనిచేసిన తర్వాత కాంగ్రెస్ పార్టీకి పనిచేసిండు. ఆయనకు ఒక అవగాహన ఉంది, దానిపైన పనిచేసిండు.
చాలామందికి పిఆర్ఓలు వాళ్ళు ఉంటారు. కానీ కొత్తగా ఈరోజు మనం చూస్తే పిఆర్ఓలు ఎవరంటే ఇంతకుముందు రేవంత్ రెడ్డి దగ్గర జర్నలిస్టులు ఎవరైతే చెంచాగిరి చేసిండ్రో, ఏ ఏ జర్నలిస్టులు అయితే ప్రజా సమస్యల పైన దృష్టి పెట్టడం బంద్ చేసి పొద్దుమాపు రేవంత్ రెడ్డి భజన చేసుకుంటా, రేవంత్ రెడ్డి ఇంటి చుట్టూ తిరుగుకుంటా, రేవంత్ రెడ్డి పైన ఎంతమంది మీరు ఫేస్బుక్లలో చూడండి, గాంధీ భవన్ జర్నలిస్ట్ ఫేస్బుక్లో మీరు చూడండి, అందులో వాళ్ళ ఫేస్బుక్లలో చూడండి ఎవరి ఫోటోలు ఎవరి గురించి భజన చేసుకుంటుంటాయో, మొత్తం వీళ్ళ గురించి భజన చేసుకుంటా ఉండే పరిస్థితి ఈరోజు వాళ్ళ దగ్గర ఉన్నది. వాళ్ళ దగ్గర మొత్తము ఇవాళ ఈ భజన చేసుకునేది ఆయన ఉండదు. ఈరోజు మన చర్చ ఏంటంటే ఈ కబ్జా ల్యాండ్ల Narasimhareddy పేరు ఎందుకున్నది, ఒక జర్నలిస్ట్ పేరు ఎందుకున్నది, జర్నలిస్ట్ పేరు ముసుగులా మీరు చేసిన దందాల, జర్నలిస్ట్ ముసుగులలో ఉన్న నయీంలు వీళ్ళు. నేను ఒక సంఘటన చెప్తా. గాంధీ భవన్లో ఆపోజిషన్లో ఉన్నప్పుడు నేను బీఆర్ఎస్ పైన ఫైట్ చేసేటప్పుడు ఒక్క నా కలంలో ఒక సిరచుక్క కూడా కాంగ్రెస్ పార్టీలో ఒక పేపర్ కూడా కాంగ్రెస్ పార్టీ గాంధీ భవన్కి వెళ్ళి నాకు అందలే. మొత్తం నా కష్టార్జితంతో నా ఇంటికి ఇచ్చే పైసలతో నేను కట్ చేసి నేను కేసు కొట్టాట పెట్టిన. గాంధీ భవన్ రూపాయి కూడా ఇయ్యలే. అటువంటి గాంధీ భవన్లో పిఆర్ఓ రూమ్ ఉంటుంది. ఆ పిఆర్ఓ రూమ్లో అఫీషియల్ అంటే ఆయన మీడియా చూస్తాడు అఫీషియల్గా ఆయన. ఆ పిఆర్ఓ రూమ్లో జర్నలిస్ట్ మొత్తం కూర్చుంటారు. సివిఆర్ న్యూస్ జర్నలిస్ట్ కూడా అందులో కూర్చున్నారు. నేను అక్కడ మాట్లాడుకుంటే అక్కడ వాళ్ళు అలా కూర్చున్న వాళ్ళు ఎవరు కూడా నా వార్తలు ఎప్పుడు వేయలే, ఒక రెండు సార్లు వేస్తే వేస్తే కానీ వాళ్ళతో పెద్ద ఏం ఒరిగిందేం లేదు, వాస్తవం చెప్తున్నా. అందులో నేను మాట్లాడుకుంటా వాళ్ళకు చెప్పుకుంటా నెక్స్ట్ పక్కా కాంగ్రెస్ పార్టీకి 85 సీట్లు వస్తాయి అని చెప్పిన మా పిఆర్ఓతోని వేరే ఇద్దరు ముగ్గురు జర్నలిస్ట్ మిత్రులతో నేను చెప్పుకుంటే అలా సివిఆర్ న్యూస్ ఆయన పేరేం పేరు ఉంది, సివిఆర్ న్యూస్ అయినా ఇగో అన్న నువ్వు అట్లా మాట్లాడద్దు మా ముందు, కాంగ్రెస్ పార్టీకి 85 సీట్లు ఎట్లా వస్తాయని చెప్పి నువ్వు ఎట్లా అంటావు, నువ్వు 85 సీట్లు వస్తాయని అందరి ముందు అన్నాడు అక్కడ పచ్చిగా. కాంగ్రెస్ పార్టీ అధికారంకి వచ్చింది, 85 వచ్చేది, 80 ఎందుకు రాలేదని అది వేరే చర్చ, తర్వాత మాట్లాడుతుంది, ఆల్రెడీ ఇదివరకు కూడా చెప్పిన. అటువంటి జర్నలిస్టు నేను సెక్రటరియట్కు గవర్నమెంట్ వచ్చినాక పని మీద రిప్రజెంటేషన్ ఇద్దామని పోతే అక్కడ ఫస్ట్ ఫ్లోర్లోనూ సెకండ్ ఫ్లోర్లో కనబడ్డాడు. అక్కడ నేను డైరెక్ట్ అడిగి నీకు ఇక్కడ ఏం పని అన్నా, కాంగ్రెస్ పార్టీ అధికారంకే రాదని చెప్పినావు కదా, నువ్వు ఈడ తిరుగుతున్నావు ఏందని చెప్పిన, నేను ఎప్పుడన్నా అని అంటాడు. అని దొంగ దొంగ సూపులు చూసుకుంటే అటు ఇటు ఉరకనికి ట్రై చేసిండు. అంటే కాంగ్రెస్ పార్టీ గాంధీ భవన్లో ఉండి జర్నలిస్ట్ లెక్క వాళ్ళు పనిచేసుకున్న కాంగ్రెస్ పార్టీ అధికారం రావాలని ఎప్పుడు అనుకోలే వాళ్ళు. లాస్ట్ మూమెంట్లో వచ్చేటట్టు ఉన్నదని చెప్పి ఒక వాళ్ళు చేసేది ఏది, రేవంత్ రెడ్డి వార్తలు మాత్రం వేసేది, తర్వాత రేవంత్ రెడ్డి దగ్గర చెంచాగిరి డ్యూటీ చేసేది ఎక్కువ శాతం. అది తప్ప వాళ్ళు చేసింది ఏం లేదు. మేము ప్రెస్ మీట్లు పెడితే ఎన్నిసార్లు వచ్చింది ఎన్నిసార్లు రాలేదు అన్నీ తెలుసు. ఈరోజు వాళ్ళు ఒక జర్నలిస్టు ముఖ్యమంత్రి దగ్గర పిఆర్ఓ ఉంటాడు, పిఆర్ఓ ఉంటాడు, ఆయన ఇళ్ళల్లో కూడా పోయిండు, ఇల్లు కట్టుకుంటాడు, ఇళ్ళల్లో కూడా వెళ్ళిపోయిండు. కాంగ్రెస్ కార్యకర్తలు మాత్రం ఇంకా ఎక్కడేసిన గొంగళ్ళు అక్కడనే ఉన్నాయి, గొంగళ్ళు కూడా దులుపుకుంటలేరు. వీళ్ళు ఇళ్ళ పిఆర్ఓలు ఇల్లు కట్టుకున్నారు, ఇళ్ళకి వెళ్ళిపోయిండ్రు. ఈరోజు జర్నలిస్టులు చాలామంది మంత్రుల దగ్గర పిఆర్ఓ లెక్క జాయిన్ అయినరు. ఈరోజు మీరు జర్నలిజం చేసింది పిఆర్ఓలు కానిక, లేకుంటే ప్రజలకు ప్రభుత్వానికి మధ్యలో ఒక వారధి లెక్క ఉండనిక? మీరు దేనికోసం జర్నలిస్టులు అయినా ఒకసారి మాకు చెప్పండి, మాకు క్లియర్ చేయండి. మాకు తెలంగాణ ప్రజలకు ఈరోజు చెప్పాల్సిన అవసరం ఉంది, మీరు నోట్ చేయాల్సిన అవసరం ఉండదు. మంత్రుల దగ్గర మీరు పిఆర్ఓలు ఎందుకు జాయిన్ అవుతుంది? మీరు మీకు ఏం పని, మీకున్న అనుభవం ఏంది? పబ్లిక్ రిలేషన్ ఆఫీసర్గా మీరు ఎందుకు పోవాలి? ఈరోజు నౌకర్లు లేకుండా చాలామంది ఉన్నారు, వాళ్ళు పోతారు. మీరు ఆల్రెడీ మీరు ఒక పత్రికలలో పనిచేస్తూ చేసేటోళ్ళు ఈరోజు మీరు మంత్రుల దగ్గర, చాలామంది ఆపోజిషన్ లీడర్ల దగ్గర, ఎమ్మెల్యే దగ్గర మీ పిఆర్ఓగా మీరు ఎందుకు జాయిన్ అయితే ఎందుకు పెట్టుకుంటున్నారు వీళ్ళని? మీరు నిరుద్యోగులను ఎందుకు పెట్టుకోరు? మీరు గిరాకీలు ఇటువంటి దందాలు చేస్తారనా? ఎక్కడెక్కడ ల్యాండ్లు ఉన్నాయి, ఏ ల్యాండ్లలో ఏ జాగాలు ఉన్నాయి, ఏ జాగాలలో ఎవరి ఖైదాలు ఉన్నాయి, ఎవరి ఖైదాలు లేవు, దాని మీద లింక్ డాక్యుమెంట్లు ఎవరికి ఉన్నాయి, లింక్ డాక్యుమెంట్లు ఎవరికి లేవు, ఏ దందాలు చేయొచ్చు అని దందాలు చేసుకొని మీరు మంత్రుల దగ్గర జాయిన్ అయ్యేది. ఇలా ఏ ప్రభుత్వం వచ్చినా కానీ మంత్రుల దగ్గర మీరు నేరుగా వెళ్ళిపోతారు. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే కాంగ్రెస్ నాయకుల దగ్గర కానీ, కాంగ్రెస్ మంత్రుల దగ్గర కానీ, కాంగ్రెస్ ఎమ్మెల్యేల దగ్గర కానీ, కాంగ్రెస్ కార్యకర్తలు కూడా లోపలి పోయలేని పరిస్థితి. వాళ్ళు బయట నిలబడే ఉంటారు. ఈ జర్నలిస్టులు చక్కగా లోపలికి వెళ్ళిపోతారు, వస్తారు. పైరవిలే డైరెక్ట్ పైరవులు పోయి ట్రాన్స్ఫర్లు అవి చేసుకుంటారు, వస్తారు. ఏ పార్టీ ఉన్నా సరే, బీఆర్ఎస్ ఉండని, ఇలా వాళ్ళ ఆస్తులు చూడండి, పొలిటికల్ వాళ్ళ ఆస్తులు చూడండి. మీరు చూడండి, మీ దగ్గర తెలంగాణ ప్రజలు చెప్తున్నా, మీ దగ్గర మీ దరిదాపుల పక్కనో వెనుకనో ముందో పెద్ద పెద్ద బిల్డింగ్లు ఎవరన్నా జర్నలిస్ట్ ఉంటే ఫోటోలు తీసినా పంపండి. నా నంబర్ 98663238 పంపండి, చూపెడదాం. పెద్ద పెద్ద బిల్డింగ్లు ఎవరెవరు ఉన్నాయో, ఇటీవల ఇళ్లలో పోయిన వాళ్ళు ఎవరెవరు ఉన్నారో, ఇటీవల సంవత్సరం కాకముందే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దగ్గర ఉన్న పిఆర్ఓ ఏకంగా ఒక పెద్ద ఇల్లే కట్టి ఇళ్లలో కూడా పోయిందంట. పెట్టండి, అవి పంపండి. ఎక్కడికెళ్ళి ఆ కార్యకర్తలు ఎంతమంది పోయిందండి కొత్త ఇళ్ళలో కట్టుకొని? కాంగ్రెస్ కార్యకర్తలు మంత్రులు ఎంతమంది కలుస్తుందండి? పిఆర్ఓ 2 నిమిషాలల్లా ఎవరు కలవాలన్నా, ఎవరు కలవద్దన్నా, ఎవరు కలిపియాలన్నా, ఎవరు కలిపియాలన్నా వాళ్ళే. ఎందుకు? ఇటువంటి అన్నీ వాళ్ళ దగ్గర ఉంటాయి కాబట్టి. ఈయన ఎవరు సామాన్యుడేం కాదు. ఈరోజు నేను ఒకటే అడుగుతున్నా, ఎవరైనా సరే ఒక దొంగ అన్నప్పుడు, ఒక కబ్జా కోరన్నప్పుడు కబ్జా కోర లెక్కనే చూపియాలి, తప్పియద్దు. ఈరోజు నేను డైరెక్ట్ అడుగుతున్నా, తొలి వెలుగు రఘు గారు, మీరు అన్నీ చూపెడతారు కదా, Narasimhareddy గురించి ఎందుకు చూపెడతారని మీరు? తీన్మార్ మల్లయ్య గారు, మీరు Narasimhareddy గురించి ఎందుకు చూపెడతలేరు? యూట్యూబ్ ఛానల్ మొత్తం అడుగుతున్నా, ఎవరెవరైతే కవర్ చేస్తలేరో ఈ Narasimhareddy గురించి మీరు ఎందుకు చూపెడతలేరు? మీరు నేను సిద్ధాంతాన్ని కట్టుబడి నేను బాజాప్తా రవిప్రకాష్ ఆఫీస్ ముందు పోయి కావేరీ సీడ్స్ నువ్వు నా ధరణి ఇది ఎట్లా తీసేసినావు అని చెప్పి బాజాప్తా ఈయన ఆఫీస్ ముందు పోయి నేను ధర్నా చేసిన. రవిప్రకాష్ ఆఫీస్ ముందు పోయి కూడా నేను బరాబర్ ధర్నా చేసిన.
ఈరోజు ఆయన ఈరోజు ఈయన తప్పు చేసినప్పుడు, ఈయన పేరు మీద బోర్డు ఉన్నప్పుడు మీరు ఎందుకు దీనిపైన కార్యక్రమం ఎందుకు మాట్లాడతలేరు? మీరు యూట్యూబ్ ఛానల్లో ఈ దందాల గురించి ఎందుకు మాట్లాడతలేరు? ఇది చేస్తుంది కరెక్టా రాంగా? వైవి సుబ్బారెడ్డికి డాక్యుమెంట్లు లేవు, చట్టపరంగా వాళ్ళు యాక్షన్ తీసుకోవాలి, జైలుకు పంపుతారు. ఇక్కడ ఉన్నది నారావారి కాంగ్రెసే కదా, నారా కాంగ్రెసే కదా నడిచేది. నారా చెప్తే ఇక్కడ పారదింపుతారు, ఏమున్నదల్లా? కాబట్టి అట్లుంటే యాక్షన్ అట్లా తీసుకోండి. కానీ ఈయనెవరు అక్కడ పోయి బోర్డులు బాతానికి? ఈయనకేం పని అక్కడ? బాధాప్త ఎఫ్ఐఆర్ దర్జా ఉన్నది అక్కడ. కాబట్టి ఈరోజు నేను ఒకటే చెప్తున్నా, వీళ్ళ పైన ఖచ్చితమైన యాక్షన్ తీసుకోవాలి. జర్నలిస్టు జర్నలిస్టు డ్యూటీలు చేసుకోవాలి. మంత్రుల దగ్గర పిఆర్ఓలు, వీళ్ళ దగ్గర పిఆర్ఓలు అంటే వాళ్ళు పిఆర్ఓ డ్యూటీ చేస్తూ చేస్తారు. ఒక జర్నలిస్ట్ విలేకరుగా ఉండి మీరు అక్కడ చేయాల్సిన అవసరం ఏమున్నది? ఈరోజు నిరుద్యోగులు చాలామంది ఉన్నారు, వాళ్ళకి ఇచ్చుకోవాలి. ఈరోజు ఒక ఫ్యాషన్ అయిపోయింది, ఈరోజు ఒక ఫ్యాషన్ అయిపోయింది ఎక్కడ పోయినా. ఇవాళ మేము కలవాలన్నా ఎవరైనా మంత్రులు కలవాలన్నా వాళ్ళ ఫోన్ చేసే పరిస్థితి. కాంగ్రెస్ పార్టీ నాయకుల పరిస్థితి ఎంత దరిద్రానికి మోపైందంటే నిజంగా కాంగ్రెస్ వాళ్ళది ఈరోజు జర్నలిస్టుల ఫోన్లు చేయాలి. వీళ్ళు ఈ పెద్ద సిపాయిలు మామూలు కార్యకర్తల వార్తలు ఎవరు రాయరిల్లై. దసరా పండుగకు ఈ పండుగలకు సెకండ్ ఇచ్చేటోళ్ళు మాత్రమే రాస్తారు, తక్కిన ఎవరు రాయరు. మీరు గూగుల్లో ఎన్ని చేసి చూడండి, వేరే వేరే యూట్యూబ్ ఛానల్లో మా వార్తలు లేకుండా చిన్న పేపర్లు కనబడతాయి, కానీ ఈ పెద్ద పేపర్లు ఎక్కడ కూడా కనబడాయి. వాళ్ళ వల్ల సమాజానికి ఒక ఇంటికి కూడా లాభం లేదు. పెద్ద ఇవాళ ఆంధ్ర బడా మీడియా వల్ల, లేకుంటే వీళ్ళ మీడియా వల్ల తెలంగాణలో ఒక్క స్కామ్ కూడా వీళ్ళు బరాబర్ చూపారు, ఒక దానిపైన చర్చ జరగలే. ఈరోజు ప్రభుత్వం కదిలింది, ప్రభుత్వం దిగిందంటే only because of social media. Social media mouth to mouth అంతే. ఇవే పెద్ద ఛానళ్ళతోని ఎంటికే కూడా ఊగలే, వాళ్ళతో ఏం పీకలేరు, వాళ్ళతో ఏం కాదు కూడా నేను బాధాప్తా. ఈరోజు సమాజం మీద పడి వాళ్ళు దోచుక తినుడు తప్ప వేరేది ఏం లేదు, దోచుక తింటున్నారు అంతే. ఈరోజు ఖచ్చితంగా నేను దీన్ని చాలా సీరియస్గా తీసుకుంటున్నాను. Narasimhareddy ఇష్యూలా నరసింహ నీతులు మాట్లాడతాడు చూడు, పక్క దొంగ లెక్కనే ఉన్నాడు, పక్కన నిలబడి రవిప్రకాష్ పక్కన దొంగ లెక్కనే నిలబడ్డాడు. ఇక ఈయన ఇంకా మామూలుగా లేవు. ఇప్పుడు నేను ఒకటే అడుగుతున్నా, రఘు గారు మీరు ఎందుకు రాస్తలేరు? మీరు ఈయన వార్త పైన మీరు ఎందుకు చూపెట్టలేరు? ఇలా ధర్మం అనేది ఒకటి ఉంటుంది. ధర్మం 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 ప్రకారం మనం నడవాలి. ఎందుకు చూపెడతలేరు? నేను రేపన్నా రఘు గారు ఖచ్చితంగా మీరు చూపెట్టాలని నేను అనుకుంటున్నా. కాబట్టి నేను ఎందుకు మీరు ఎందుకు చూపెడతలేరో నేను ఇప్పుడు మీకు చూపెడతా.
మీరు ఎందుకు చూపెడతలేరో నేను మీకు ఒకటే నిమిషంలో చూపెడతా. ఇది నిజం కావద్దు, ఇది నిజం కావద్దు, ఇది నిజం కావద్దు. ఇది ఇక్కడికే ఉండాలి, దోస్తాన దోస్తాన ఉండాలి. ఆయన ల్యాండ్ పైన బాజాప్తా బోర్డు పెట్టుంది, బోర్డు మీద చూపియాలి, రేపు స్టోరీ చేయాలి, రేపు పొద్దుగాల స్టోరీ చేయాలి, సపరేట్ ప్రింట్ చేయాలి. ఖచ్చితంగా చెప్తున్నా నేను. ఎందుకనంటే ఈరోజు జర్నలిజం పేరు మీద దగా చేసుకుంటాం, మేము బ్లాక్మెయిల్ చేసి సంపాదించుకుంటాం, విల్లాలు కొనుక్కుంటాం, లీడర్లు అవుతాం. కానీ గాదిది ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా ఉండాల్సింది జర్నలిజం. ఆ జర్నలిజాన్ని అడ్డం పెట్టుకొని ఈరోజు మేము సెటిల్ కావాలి, పిల్లలు సెటిల్ కావాలి, ఇండ్లు కట్టుకోవాలి, లగ్జరీ లైఫ్ ఎంజాయ్ చేయాలి. రవిప్రకాష్ నేర్పిండు ఇవి, ఇంకా చాలామంది ఛానల్ పెట్టుకు వాళ్ళు నేర్పిండ్రు ఇవి డబ్బులు సంపాదించాలనేది. ఈరోజు ఎంతమంది ప్రాణాలు పెట్టిండ్రు జర్నలిజంలో? ఎంతమంది పెట్టిండ్రు చెప్పండి? ఎంతమంది పెట్టిండ్రు ప్రాణాలు? కాబట్టి ఇసోటి దొంగ జర్నలిజము వీళ్ళ అసలు వీళ్ళ మీడియాని బైకాట్ చేయాలి తెలంగాణ ప్రజలు. ఇసోంటి వాళ్ళే చూడాల్సిన అవసరం లేదు. మన వ్యూయర్షిప్ చూపించి బ్లాక్మెయిల్ చేస్తారు వీళ్ళు. రవిప్రకాష్ ఛానళ్ళు కానీ ఇవి కానీ ఇవన్నీ చేసేది ఏంటంటే మన చూపించి బ్లాక్మెయిల్ చేసి చేస్తారు వీళ్ళు. వీళ్ళు చేసే దందాలు వీళ్ళవి. ఇవాళ ఎవడన్నా ఇల్లు కట్టుకుంటుంటే ఒకడు పోతారు ఫస్ట్, ఇద్దరు పోతారు, ఇక మొత్తం మొదలైతే దాని మీదనే పడుతుంది. ఇక ఇవాళ భూములలో కూడా, జాగలలో చూడండి, ల్యాండ్లలో చూడండి, ప్రతి దానిలో వీళ్ళ పాత్ర ఉంటుంది. వీళ్ళ పాత్ర లేని ఉండనే ఉండలేదు. ఈరోజు మూసి ఎంతమంది కవర్ ఎంతవరకు కవర్ చేసింది మనం చూసినాం కదా. మూసి ఎంతవరకు కవర్ చేసి, ఇది వార్తనా, ఇది ఈ స్కామ్ వార్తనా, ఇది వార్త. ఇది వైకాపా ఎంపీ వైవి సుబ్బారెడ్డి ఆయన భార్యపై ఫిర్యాదు. అంతకుముందు వీరి ఫిర్యాదుతో అనిల్ రెడ్డి అనే పని కేసు. ఏంటి అటు ఇటు కాకుండా అన్నట్టు కొజ్జా వార్త అంటారు దీన్ని. ఏది ఆడిది కానీ మొగను కానీ వార్త. అది డాక్యుమెంట్ ఉంటే తీసుకొచ్చి చూపిమని చెప్పింది కదా. ఇవాళ ఒకటే వీళ్ళకు ఒక జర్నలిస్ట్ ల్యాండ్ కబ్జా పైన జర్నలిస్ట్ పై ఎఫ్ఐఆర్ ఎందుకు రాయలే వార్తా పేపర్లు? ఆంధ్ర బడా మీడియాలు ఎందుకు రాయలే? ఏం మేనేజ్మెంట్ జరుగుతున్నాయి? దొంగ పనులు ఎందుకు చేస్తుండ్రు? లంగ పనులు ఎందుకు చేస్తుండ్రు? బేవర్స్ పనులు ఎందుకు చేస్తుండ్రు? లుచ్చా పనులు ఎందుకు చేస్తుండ్రు? కాబట్టి వీళ్ళని అరెస్ట్ చేసి జైళ్ళలో పెట్టాలి. ఎవడండి బోర్డులు పెట్టడానికి? సీసీ కెమెరాలు కూడా పెట్టిందండి. ఇగో సీసీ కెమెరాలు.
కాబట్టి ఈరోజు జర్నలిస్టు కానీ పోలీసులు కానీ చట్టానికి రాజ్యాంగ అతీతులు కాదు. నా వాదన అతీతులు కాదు వాళ్ళు ఎవరు, అందరు కూడా ఈ దేశ పౌరులే, అందరు కూడా చట్టం సమానమే. నా దగ్గర ఒక కెమెరా ఉంది, ఒక పెన్ను ఉన్నది, నేను అడ్డగోలుగా రాస్తా, నేను ఏదన్నా రాస్తా, నేను ఏమన్నా కబ్జా చేస్తా, నేను ఏది చేసినా నడుస్తా అంటే నడవది, ఇక్కడ నడవది. అందరికి ముఖ్యమంత్రికి వెళ్ళి మొదలుపెట్టి పైనకెళ్ళి మొదలుపెట్టి కింది దాకా అందరు సమానులే, అందరు ఈక్వలే. కాబట్టి నరసింహారెడ్డిని తీసుకొని వచ్చి ఆయన బోర్డు పెడితే ఏం కాదని కబ్జా కోర్లు ఆయనతోని సంప్రదించి మన అందరం కలిసి 200 కోట్ల విలువైన ఇది చేసి చేద్దామని. వీళ్ళ ఆస్తులు ఎట్లా పెరుగుతాయి అనుకుంటున్నాం మరి? పెద్ద పెద్ద కార్లు ఒక్కొక్కడు, మామూలు కాదు, ఒక్కొక్క ఐటమ్ రాజా లెక్క తయారైంది ఒక్కొక్కడు. కాబట్టి ఇటువంటి పరిస్థితులలో ఈరోజు తెలంగాణ ఉన్నది, ఈ కబ్జాకోర్ల చేతుల్లో తెలంగాణ ఉన్నది. ఈరోజు Narasimhareddy అనే దానిపైన ప్రభుత్వం ఏం చర్యలు తీసుకుంటారని చేయాలి. ఈరోజు పూర్తిగా గవర్నమెంట్ రేవంత్ రెడ్డి దగ్గర ఉన్న మనుషులు కానీ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దగ్గర ఉన్నటువంటి అనుచరులు కానీ ఈరోజు మొత్తం అన్ని జాగాల భూదందాలే నడుస్తున్నాయి. కొన్ని రేపు చూపెడతా నేను ఇంకా ఎక్కడెక్కడ చేస్తుండ్రు, ఎట్లా చేస్తుండ్రు, వందల కోట్ల ఇదే పని, వేరే దుకాణం ఏం లే. మళ్ళీ ఒక 50 ఏళ్ళ దాకా కాంగ్రెస్ పార్టీ అనేది అధికారం రాకుండా ఒక బీహార్ లెక్క, ఒక యూపీల లెక్క, ఒక తమిళనాడు లెక్క మొత్తం వాళ్ళకు ఢిల్లీ వాళ్ళు పైసలు కావాలి, కాళేశ్వరం ఏటీఎం ఎత్తుకపోయి ఆడ పెట్టుకున్నారు, వాళ్ళ డబ్బులు కావాలి, వీళ్ళకు వీళ్ళుగా ఇష్టం వచ్చినట్టు ఇక్కడ చేయాలి. వీళ్ళు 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 ఏం చేసినా వీళ్ళు ఫరకపడదు వీళ్ళకు. కాబట్టి ఈరోజు నేను చెప్పదలుచుకుంది ఒకటే, ఈ దందాలకు వీళ్ళు చేస్తున్న మోసాలకు ఖచ్చితంగా ప్రజలు అడ్డుకట్టేయాల్సిన అవసరం ఉంది. జర్నలిస్టు వాళ్ళ డ్యూటీలు వాళ్ళు బరాబర్ చేస్తలేరు, రెవెన్యూ వాళ్ళు ప్రభుత్వ అధికారులు వాళ్ళ డ్యూటీ బరాబర్ చేస్తలేరు, పోలీసులు వాళ్ళ డ్యూటీ వాళ్ళు బరాబర్ చేస్తలేరు. లేకుంటే జైలు పంపాలి చక్కగా. వైవి సుబ్బారెడ్డి డాక్యుమెంట్ లేకుండా కబ్జా చేస్తే వైవి సుబ్బారెడ్డిని కూడా జైలుకు పంపాలి. ఎవడైతే ఏంది, ఎవరినైనా జైలుకు పంపాలి. కాబట్టి ఈరోజు జర్నలిస్టు ముసుగులో ఉన్నటువంటి ఈ నయానయీంలతోని, ఈ నయానయీంల మీదతోని అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. జర్నలిస్టులు ఎక్కడైనా వీళ్ళ జర్నలిజం పేర్లతో విర్రవీగితే, నేను చెప్పినా కదా, వాళ్ళు ఏం చేసినా అక్కడ వీడియో తీయండి, ఫోటోలు తీయండి, పంపండి, వాళ్ళ ముసుగు తీద్దాం, వాళ్ళ ఒరిజినాలిటీ అనేది ప్రజల ముందు మనం నిలబెడదాం.
ఈరోజు జనమే, సోషల్ మీడియానే ఒరిజినల్ మీడియా, పబ్లికే ఒరిజినల్ మీడియా. మనమే నిజాలేదో మనమే నిగ్గు తేలుద్దాం, మనమే వాటికి బయటికి రప్పిద్దాం. కానీ ఇటువంటి దొంగలను, ఇటువంటి లంగలను, వీళ్ళ వార్తలను ఈ బ్లాక్మెయిలర్స్ చేస్తే ఆ వార్త మనం వ్యూయర్షిప్ చూసినామని చెప్పి చూపించి బ్లాక్మెయిల్ చేయడానికి తప్ప దేనికి పనికిరాదు. వాళ్ళ ఆస్తులు పెరిగేది ఆ విధంగానే. ఖచ్చితంగా మన నెక్స్ట్ టార్గెట్ జర్నలిస్టు, వాళ్ళ ఆస్తులు, వాళ్ళ సంపాదన. బట్టలు ఊడదీద్దాం, నెక్స్ట్ నిలబెడదాం నడి రోడ్ల పైన. నంబర్ 1 వీళ్ళు ఎంత నంబర్ 1 కావాలంటే చూపెడతాం. ఈరోజు పార్టీ వాళ్ళకి ఇవ్వాల్సిన నామినేటెడ్ పోస్టులు ఇచ్చిన చెంచాగాళ్ళకి ఎందుకు ఇస్తారని కూడా శాప్ చైర్మన్ వేణుగోపాల్ రెడ్డికి ఎందుకు ఇచ్చిండ్రు? ఎందుకు ఇచ్చిండ్రు ఆయనకు? చెంచాగిరీలు చేస్తారు కాబట్టి. ఐదో రోజులు ఎందుకుంటారు పిఆర్ఓగా? మంత్రుల దగ్గర ఎందుకుంటారు విలేకరులు పిఆర్ఓగా? మేము జర్నలిజం పిఆర్ఓలు కానీ చేసిండ్రా? ప్రెస్ మీట్ పెట్టండి రేపు, మేము పిఆర్ఓలు కానీ మేము బతుకు దేరు కోసం జర్నలిజం చదివినామని ప్రెస్ మీట్ పెట్టండి. సమాజం మీద బాధ్యతతో మేము విలేకరులం కాలేదు, మా కడుపు తీపి కోసం, మా పొట్ట కూటి కోసం, మా తిండి కోసం మేము పెట్టుకున్నాం సార్. మాకు విలేకరులు వచ్చే పైసలు మాకు సరిపోతలేవు, అందుకని మేము పిఆర్ఓలుగా జాయిన్ అయినాము. పిఆర్ఓ జీతాలు కూడా సరిపోకుండా మేము పైరవు లెక్క పనిచేస్తున్నాము. ఈరోజు మంత్రుల దగ్గరికి పైరవులు తీసుకపోతే మేము మా రక్తం మిగిలితే ఈరోజు మంత్రులు స్కామ్ చేయగలుగుతున్నారు. ఈరోజు ఎక్కడ భూములు, ఎక్కడెక్కడ భూములు లిటిగేషన్ మా ద్వారానే వాళ్ళకి తెలియగలుగుతుంది. ఎక్కడెక్కడ ఎవరిని ఎట్లా బ్లాక్మెయిల్ చేయాలో మేము చెప్తేనే వాళ్ళకి తెలుస్తుంది. మేము లేకుండా అసలు మంత్రులు లేరు అని చెప్పి ప్రెస్ మీట్ పెట్టండి దమ్ముంటే. తెలంగాణ జర్నలిస్టులు అందరూ చెప్తున్నా, అవినీతి నిజాయితీ పరులం కాదు నేను అనేది, అవినీతి పరులైన జర్నలిస్టే చెప్తున్నా, నయా నయీం లెక్క మారిన జర్నలిస్టే చెప్తున్నా. ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలి మీరు, ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలి. పార్టీలో కూడా చెప్తా, పొలిటికల్ పార్టీలో కూడా చెప్తున్నా, ఇటువంటి వాళ్ళు ఎవరిని మీరు పిఆర్ఓలుగా పెట్టుకోవద్దు. మీరు దందాలను రానియద్దు, వీళ్ళ డ్యూటీ వీళ్ళు చేయనియాలి. ఈరోజు ఎవరు పడితే ఆడి ఇష్టం వచ్చినట్టుగా సొసైటీని వాడుకోవాలి, సంపాదించుకోవాలి. సంపాదించినోడే అక్రమంగా సంపాదిస్తే చేతనైనోడు వీళ్ళ దృష్టిలో, జర్నలిస్టుల దృష్టిలో అంత బాధ్యత లేకుండా తయారైపోయినారు, దొంగలు తయారైపోయినారు. వాళ్ళ లావిష్ లైఫ్ నేను చూస్తున్నా కదా. కాబట్టి ఇంకా వీళ్ళ దందాలు, వీళ్ళు ఎక్కడెక్కడ ఏమున్నాయి ఖచ్చితంగా మేము వచ్చే రోజుల్లో ఖచ్చితంగా నెక్స్ట్ బయట పెడతాం. తీన్మార్ మల్లయ్య గారు కానీ, తొలివెలుగు రఘు గారు మిమ్మల్ని జనం బాగా నమ్ముతారు. కాబట్టి మీరు దీని మీద ఉన్న వాస్తవాలు, Narasimhareddy కడిగిన ముత్యం, రేవంత్ రెడ్డి ఆవు పాలనంత స్వచ్ఛమైనోడు. రేపు టైటిల్ పెట్టి ప్రోగ్రామ్ చేయండి. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్లు.